నామమున ఈ ప్రాంత నివాసులందరికీ కూడా సాయంకాల సమయంలో మేమందరం కూడా శుభములు తెలియజేసుకుంటా ఉన్నామండి. ప్రియమైన సహోదరి సహోదరులారా, దేవుని వాక్యం పరిశుద్ధమైనటువంటి బైబిల్లో సామెతల గ్రంథం ఇరవై మూడవ అధ్యాయము ఇరవై ఆరో వచనంలో ఒక మాట రాయబడింది. ఏంటి ఆ మాట అంటే, నా కుమారుడా నీ హృదయము నా కిమ్ము అని దేవుడు అడుగుతా ఉన్నాడు. సహోదరి సహోదరుడా, ఈ మాటలు వింటున్నటువంటి ఓ సహోదరి సహోదరుడా, యేసు క్రీస్తు ప్రభుల వారు నిన్ను ఎంతగానో ప్రేమిస్తా ఉన్నాడు. ఆయన నిన్ను తన కుమారునిగా చేసుకోవాలని, నీ బిడ్డగా ఆయన్ను చేసుకోవాలని దేవుడు కోరుతా ఉన్నాడు. అయితే మానవుడు దేవుని దగ్గరికి రాలేకపోతా ఉన్నాడు. మానవుని దేవుని చూడలేకపోతా ఉన్నాడు. మానవుడు దేవునితో సంబంధం కోల్పోయినాడు. దానికి కారణం ఏంటంటే పాపం అండి. ఈ పాపం మానవుని దినాన ఏలుబడి చేస్తా ఉంది. పాపం యొక్క ఏలుబడి కింద మానవుడు జీవిస్తా ఉన్నాడు. పాపం ఎట్లా చెప్తే అట్లా పోతా ఉన్నాడు. పాపానికి బానిస అయిపోయినాడు. పాపము బంధకం నుంచి విడిపింపబడలేకపోతా ఉన్నాడు. ఇలాంటి మానవుణ్ణి యేసు ప్రభు ప్రేమించినాడు. నీ పాప బంధకం నుంచి నిన్ను విడిపించుటకు, నిన్ను తన బిడ్డగా చేసుకొనడానికి ఆ పరలోకమునంతటిని వదిలి ఈ లోకానికి నీ కొరకు నా కొరకు రక్షకుడుగా, లోకరక్షకుడుగా ఆయన దిగి వచ్చినాడు. ఈ లోకంలో పవిత్రంగా జీవించినాడు. ఈ లోకంలో యేసు ప్రభుల వారు ఏ పాపం చేయలేదండి. ఆయన యందు ఏ దోషం కనబడలేదండి. ఏ పాపం ఎరుగని యేసు ప్రభు, ఏ దోషం లేని యేసు ప్రభు మనందరి కొరకు ఆయన సిలువనెక్కినాడు. అమ్మాయా, యెరూషలేము వీధులలో పన్నెండు మైళ్ళు యేసు ప్రభు సిలువను మోసినాడు. ఆ గరుకురాళ్ళ మధ్యన భయంకరమైనటువంటి సిలువను యేసు ప్రభు మోసుకుంటా వచ్చినాడు. అమ్మాయా, తలతో చెడ్డ పనులు, చెడ్డ ఊ ఆలోచనలను బట్టి యేసు ప్రభు తలకు ముళ్ళ కిరీటం పెట్టబడిందండి. అమ్మాయా, రెండు చేతులలో మేకులు, కాళ్ళలో చీలలు, ఆయన వీపంతా చారలుగా దున్నబడింది. పక్కన బల్లెపు పోటు, ఆయన ముఖం మీద ఉమ్మి వేసినారు. ఆయన చెంప మీద ఎంటికలు పరికినారు. భయంకరంగా దూషణ మాటలు మాట్లాడినాడు. అయినా కూడా యేసు ప్రభు మౌనం వహించినాడు. ఎందుకో తెలుసా? నీ కొరకే, నిన్ను పాపం నుంచి విడిపించటం కొరకే యేసు ప్రభు నీ శిక్ష ఆయన పొందినాడు. ఆయన జీవం నీకు ఇవ్వాలని ఇష్టపడుతున్నాడు. సహోదరి సహోదరులారా, మన పాపంలో కొరకు యేసు ప్రభు సిలువలో మరణించినాడు, సమాధి చేయబడినాడు, మూడో దినాన మరణం జయించి తిరిగి లేచినాడు, ఆ పరలోకానికి ఆరోహణుడైనాడు. ఆయన పోతూ ఒక మాట చెప్పినాడు, మీరు సర్వలోకమునకు వెళ్ళి సర్వసృష్టికి సువార్తను ప్రకటించుడి అని. ఆ వాక్యాన్ని చేతపట్టుకొని సాయంకాల సమయంలో మీ గ్రామానికి మేము వచ్చినాం. అమ్మాయ్యా, ఈ దేవుని మాటలు మీరందరూ కూడా వినండి. మీ దేవుడిచ్చేటటువంటి సందేశం మీరందరూ కూడా వినండి. అమ్మాయ్యా, ఇప్పుడైనా నువ్వు పాపం నుంచి విడుదల పొందు. ఇప్పుడైనా నీ పాప జీవితానికి స్వస్తి చెప్పు. ఎన్ని సంవత్సరాలు నువ్వు పాపంలో జీవించి మగ్గిపోయి ఆ పాపం నుంచి బయట పడలేకపోతున్నావేమో. చాలా మందికి పాపం నుంచి బయటపడాలని ఆశ ఉంటుంది, కానీ విడిపించే వాళ్ళు ఎవ్వరు లేరు. అయితే యేసు ప్రభు నిన్ను విడిపించాలని కోరుతా ఉన్నాడు.
నీ పాపం పోవాలంటే నువ్వు ఎలాంటి వ్యయం చెల్లించాల్సిన అవసరం లేదు. కేవలం యేసు ప్రభువా, నేను పాపిని, నన్ను క్షమించు, నీ రక్తంతో నా పాపం కడుగున ఒక చిన్న ప్రార్థన ఇష్టపూర్వకంగా చేసుకుంటే చాలు. యేసు రక్తం ప్రతి పాపం నుంచి నిన్ను కడిగి పవిత్రులుగా చేస్తుంది. నీ హృదయం శుద్ధి కాబడుతుంది, నెమ్మదిస్తాడు, శాంతినిస్తాడు, సమాధానం ఇస్తాడు. ఆయన నిన్ను ప్రేమిస్తా ఉన్నాడు. ఆయన ప్రేమ పరిపూర్ణమైనటువంటి ప్రేమ. ఈ లోకంలో దొంగలను, వ్యభిచారులను, పాపం చేసిన వాళ్ళని ఎవ్వరు ప్రేమించరు. అయితే యేసు ప్రభు పాపలను రక్షించడానికి మాత్రమే ఈ లోకానికి వచ్చినాడు. పాపల కొరకే యేసు ప్రభు ఈ లోకానికి వచ్చినాడు. పాపలను ప్రేమించి ఈ లోకానికి వచ్చినాడు. సోదరి సోదరుడా, నీవు ఇంకా నువ్వు పాపంలో కొనసాగితే నువ్వు తప్పించుకోలేవు. యేసు ప్రభు ఈ సాయంకాల సమయంలో నీ నుండి ఏం కోరుతా ఉన్నాడో తెలుసా? నా కుమారుడా, నీ హృదయం నాకి. నీ పాత రోత హృదయాన్ని యేసు ప్రభుకి ఇచ్చినట్లయితే యేసు ప్రభు దాన్ని పరిశుద్ధపరుస్తాడు. మానవుని హృదయంలో నుండి భయంకరమైన పాపాలు బయలు వెళ్ళి అవి మానవుని అపవిత్రం చేస్తా ఉన్నాయి. దేవుని వాక్యం చెప్తా ఉంది, హృదయం అన్నిటికంటే మోసకరమైనది, అది ఘోరమైన వ్యాధి కలిగి దాన్ని గ్రహించగలవారు ఎవ్వరు. మానవుని హృదయము ఎవ్వరు గ్రహించలేరు. అది బహు ఘోరమైనటువంటి వ్యాధి గలది. కనుక ఈ ఘోరమైన వ్యాధి నుంచి నువ్వు విడుదల పొందాలంటే, నీ జీవితం పరిశుద్ధపరచబడాలంటే, నీ పాపం పరిహరించబడాలంటే యేసు ప్రభువే మార్గం. కనుక ఈ మాటలు వింటున్న సోదరి సోదరుడా, ఇప్పుడే యేసు ప్రభు చెంతకురా. యేసు ప్రభు నిన్ను ప్రేమతో పిలుస్తా ఉన్నాడు. కనుక నిన్ను రక్షించుటకు వేరే మార్గం లేనే లేదు. యేసు ప్రభువే మార్గం, యేసు ప్రభువే సత్యం, యేసు ప్రభువే జీవం. ప్రభుయేసునందు విశ్వాసం ఉంచండి. అప్పుడు మీరు మీ ఇంటి వారిని గొప్ప ఆత్మరక్షణ, పాపక్షమాపణ, పరలోక రాజ్యం మీరు పొందగలరు. మీకు ఇంకా యేసు ప్రభుల గురించి ఇంకా ఎక్కువగా తెలుసుకోవాలని ఆశ ఉంటే మా సహోదరులు సహోదరులు మీ వద్దకు చిన్న చిన్న కరపత్రాలు, పుస్తకాలు తీసుకొని వస్తున్నారు. వాటిని చదవండి, సత్యాన్ని గ్రహించండి. మీ కొరకు మేము ప్రార్థన చేస్తాం. ఇక్కడే కూలూరు గ్రామంలో బెయేర్షెబా ప్రార్థనా మందిరం ఉంది. ప్రతి ఆదివారం పరిశుద్ధ ఆరాధన జరుగుతుంది. మిగతా దినాలలో కూడా వార కార్యక్రమాలు అన్నీ ఉంటాయి. మీరు అందరూ కూడా రండి, దేవుడిచ్చే దీవెనలు పొందండి. మీ కొరకు మేము ఇప్పుడు ప్రార్థన చేస్తాం. అందరూ మోకరించి కళ్ళు మూసుకోండి. ప్రేమ నమ్మకం గల మా ప్రియ పరలోకపు తండ్రి ప్రభా, ఈ సాయంకాల సమయం ప్రాంత ప్రజలను ప్రేమించినందుకే వందనాలు. నా కుమారుడా, నీ హృదయం నా కీ అని ప్రభా మీరు మాట్లాడుతూ వచ్చినారు. ప్రభా, మానవ హృదయాన్ని శుద్ధి చేయడానికి వచ్చినారు. అందుకొరకు సిలువలో మరణించి తిరిగి లేచినారు. ప్రభా, ఈ సత్యం ఇక్కడ ప్రజలందరూ విన్నారు. విన్న వాళ్ళు మీ కార్యం చేయం, మీ చిత్తంలో ఏమి ఏర్పాటు ఉన్నారని రక్షించుకున్నాం. ముందుకెళ్తున్నాం. మీ ఆత్మాభిషేకం అనుగ్రహించి మహిమ పొందమని యేసు నామమున ప్రార్థిస్తున్నాం మా తండ్రి, ఆమేన్.